నా జాతి భయపడే జాతి కాదు. నేను ఉద్యమ బిడ్డను, పౌరుషమున్న బిడ్డను, తెలంగాణ బిడ్డను. తప్పకుండా ఇలాంటి వాళ్లకు ఎట్లా బుద్ధి చెప్పాలనో ప్రజలు చెప్తారు, ఎట్లా కాపాడుకోవాలో కూడా ప్రజలు కాపాడుకుంటారు.
ఎందుకు చంపేంత వరకు ఆలోచన చేస్తున్నారు అనుకుంటున్నారు? వెనకాల ఏముంది కారణం?
వాళ్ళకెరక వాళ్ళని అడగండి. అంటే గంత అహంకారం, గంత మదం ఎందుకు వచ్చిందో వాళ్ళని అడగండి, మాకెందుకు అడుగుతారు, వాళ్ళకెరక.
ఇందాక జమున గారు చెప్పారు, హుజురాబాద్లో కేసులు పెడుతున్నారు మా కార్యకర్తల మీద అని. మీకంటే జనాలు కాపాడుకుంటారు మిమ్మల్ని, కార్యకర్తలకు ఏం భరోసా ఇస్తారు?
అసలు ఎట్లా అయిపోయిందో మొత్తం సైలెంట్ అయిపోయింది తెలంగాణలో. తెలంగాణ వ్యాప్తంగా కూడా, not only Huzurabad, హుజూరాబాద్లో జర ఎక్కువ చేస్తున్నారు. మొత్తం తెలంగాణ వ్యాప్తంగా సోషల్ మీడియాలో పోస్టులు పెట్టే వాళ్ళను తీసుకుపోయి పోలీస్ స్టేషన్లో సరెండర్ చేస్తున్నారు. బెదిరించే వాళ్ళని బెదిరిస్తున్నారు, కొట్టే వాళ్ళని కొడుతున్నారు, మఫ్టీలో తీసుకుపోయి కిడ్నాప్ చేసుకుపోయి కొట్టుని కొడుతున్నారు, చంపేస్తామని చెప్తున్నారు. ఇది నిత్యం జరుగుతూ ఉంది. రెండోది ఏం జరుగుతూ ఉంది, ఎవరన్నా మీడియాలో స్వేచ్ఛగా యూట్యూబ్లలో కానీ లేదా ఛానళ్ళల్లో వాళ్ళు పెట్టుకునే ఛానళ్ళల్లో వార్త ప్రసారం జరగడం వాళ్ళు ఇళ్ళలో బెదిరిస్తున్నారు. చివరికి ఎక్కడికి వచ్చిందంటే తల్లిదండ్రులు కూడా బెదిరించే పరిస్థితి వచ్చింది. మీ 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 కొడుకు ఈ పని చేస్తున్నాడు, ఈ కొడుకు కనుక ఇది ఆగకపోతే మీ కొడుకు ఇబ్బందుల పాలవుతాడు, మీ కుటుంబం ఇబ్బంది పాలవుతుందని చెప్తున్నారు. మూడోది ఏంటంటే కార్యకర్తల మీద జెండా పట్టుకొని బయటికి పోతే చాలు, ధర్నాలో పాల్గొన్నా చాలు. అంటే ఇతర పార్టీలలో పనిచేసే కార్యకర్తలు, మరీ ముఖ్యంగా భారతీయ జనతా పార్టీలో పనిచేసే కార్యకర్తలని ఎంత వేధింపులకు గురి చేస్తున్నారంటే, ఒకవేళ బీజేపీ సర్పంచ్ గారు ఉండాలనుకోండి, ఆయనకు బిల్లులు రావు, ఆయన సర్పంచ్ పదవి ఎప్పుడు కూడా కొట్టాలని చూస్తూ ఉంటారు. ప్రతిపక్ష పార్టీల సర్పంచుల మీద, ఎంపీటీసీల మీద ఎంత వేధింపులకు పాల్పడుతున్నారో మేము ప్రత్యేకంగా చూస్తూ ఉన్నాం. వాళ్ళ బిల్లులు కూడా రావు, వాళ్ళు పనిచేసిన బిల్లులు కూడా రాకుండా అడ్డుకుంటూ ఉన్నారు. ఇలా మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం చేసే దుర్మార్గాలను ఎండగట్టే వాళ్ళను కానీ, ప్రచారం చేసే వాళ్ళని కానీ, ఎదిరించే వాళ్ళని కానీ పోలీస్ స్టేషన్లు పిలిపించి కేసులు పెడుతున్నారు, అప్పుడప్పుడు కొడుతూ ఉన్నారు. మా మహేందర్ చెప్పొచ్చు నాకు తెలిసి, మా మహేందర్ అని చెలుపూరు సర్పంచ్, ఆయన సీనియర్ మోస్ట్ సర్పంచ్, అంతకుముందు ఒక సర్పంచ్ ఉండే, ఎవడో ఒక అక్రమంగా కేసు పెడితే పోలీస్ స్టేషన్ తీసుకుపోయి ఆయనను కొట్టుడే కాకుండా ఆ కొట్టే దెబ్బలు వినపడాలి నాకు, ఆ కొట్టే దెబ్బలు నాకు ఫోన్లో పెట్టాలని చెప్పేటువంటి నికృష్టమైన పరిస్థితి వస్తే ఇంకేమిటి చెప్పండి. నేను ధర్నా చేసిన, సిఐని సస్పెండ్ చేయమని చెప్పిన ఇంతవరకు స్పందన లేదు. అంటే పోలీస్ స్టేషన్లు చట్టాన్ని లోబడి పనిచేస్తలేవు. పోలీస్ స్టేషన్లు మా దగ్గర కేసీఆర్ ప్రగతి భవన్ ఆదేశాలతో పనిచేస్తున్నారని సజీవ సాక్ష్యం అది. ట్రాక్టర్లు ఉన్న రిస్క్ ట్రాక్టర్, అరే మీ భాష అంటే పచ్చి బూతులు మనం చెప్పుకోవడానికి కూడా సంస్కారం ఉండడం వస్తుంది. మా విలాసాగర్లో వాగుపక్క పండు ఉంటుంది, మానేరు వాగపక్క పంటే విలాసాగర్ ఉంటుంది. ఆ విలాసాగర్లో 40-50 ట్రాక్టర్లు నడుస్తాయి. అరే మీరంతా ఈటలందరూ కొట్లేసిండ్రా, అని బూతులు తిట్టి, మీరు బిడ్డ అందరికందరూ తప్పైందని చెప్పి ఈటల రాజేందర్కి వ్యతిరేకంగా మేము ఓట్లేసిన కర్మానికి ఇన్ని బాధలు అనుభవిస్తామని చెప్పి ప్రెస్ మీట్లు పెట్టి మీరు రాజీనామా చేస్తే మేము ట్రాక్టర్ నడుతాయని చెప్పింది. ఇట్లా కోకొల్లలుగా ఉన్నాయి. ఇవన్నీ మా వాళ్ళు మౌనంగా భరిస్తున్నారు. మా వాళ్ళు ఎక్కడి దాకా వచ్చినారంటే వీళ్ళున్నంత వరకు మా ట్రాక్టర్ నడవకపోతామే, వీళ్ళున్నంత వరకు మా బువ్వలు దొరకకపోతామే, కానీ లొంగిపోయే ప్రసక్తి లేదని చెప్పి తట్టుకుంటూ ఉన్నారు. లోపల లోపల బాధపడుతూ ఉన్నారు. ఇవన్నిటి ఫలితం తప్పకుండా వస్తుంది వాళ్ళకు. మరి పోలీసు మరి ఇంటెలిజెన్స్ రిపోర్టు పోతలేవా ముఖ్యమంత్రికి? మరి ముఖ్యమంత్రికి ఏమైందో తెలియదు, కానీ ఇవన్నీ అంటే కావాలని చేస్తున్నట్టు కనబడతా ఉంది. సర్పంచ్ల మీద, కార్యకర్తల మీద, ప్రజల మీద కూడా దౌర్జన్యం కొనసాగుతూ ఉంది.
ఈటల రాజేందర్ గారు, కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి పార్టీ మారుతారని వార్తలు వినిపిస్తా ఉన్నాయి. దానికి సంబంధించి ఏమన్నా రెస్పాండ్ అవుతారా మీరు?
పార్టీలు మారడం బట్టలు మార్చుకున్నంత ఈజీగా ఉండదు, గుర్తుపెట్టుకోండి. బట్టలు మార్చుకున్నంత ఈజీగా ఉండదు. పార్టీలు మారంటే అదొక పెద్ద జీవితంలో ఒక గొప్ప నిర్ణయంగా ఉండాలి, ఒక గొప్ప కారణంగా ఉండాలి. ఇప్పుడు నేను పార్టీ మారినా అన్నారు. నేను 100 సార్లు చెప్పిన పార్టీ మారలేదు అని. 20 సంవత్సరాలుగా ఏ పార్టీలో అయితే నేను ఉన్నానో, ఏ పార్టీలో అయితే ఉన్నానో ఆ పార్టీ నన్ను నిలగొట్టింది. నువ్వు పనికిరావు పో, నువ్వు అంటే సమాజం సహించలేని తప్పులు చేసినావు అని చెప్పి నన్ను బయటికి వెళ్ళగొట్టింది. బయటికి వెళ్ళగొడితే నేను బయటకు వచ్చిన, నన్ను అక్కడే చేసుకున్న పార్టీ భారతీయ జనతా పార్టీ అని చెప్పి 100 సార్లు చెప్పిన కావచ్చు. వాళ్ళు అట్లా బయటకు వచ్చింది తప్ప నాకు నేనుగా ఏదో పదవాసించో, నాకు నేనుగా ఎవరిని తిట్టు నేను బయటికి రాలే. నా తత్వం ఏంటంటే నేను కొంచెం ముక్కుసూటిగా మాట్లాడే తత్వం ఉంటుంది నాకు.
ఎందుకు ఈ వార్తలు వస్తా ఉన్నాయి? వార్తల వెనకాల ఎవరున్నారు?
బీజేపీలో తీవ్ర అసంతృప్తితో ఉన్నారు ఈటల రాజేందర్ గారు, అందుకనే పార్టీ మారుతున్నారని ప్రచారం స్టార్ట్ చేశారు.
అసంతృప్తికి ఆస్కారం ఎందుకు ఉంటుందండి? రోజువారీ ఒకటే రకంగా ఉంటుందా? పార్టీలు అన్నప్పుడు ఇలా మీరు కాంగ్రెస్ పార్టీ చూడండి, మొత్తం ఇట్లా అంటారు, ఇట్లా వెర్టికల్గా ఈయన ఈ గ్రూప్. పార్టీలలోని 100 సార్లు చెప్తుంది, ముఖమాట లేకుండా చెప్తున్నా. పార్టీలు అన్నప్పుడు డిఫరెన్స్ ఆఫ్ ఒపీనియన్స్ ఉంటాయి. పార్టీలు అన్నప్పుడు తప్పకుండా చిన్న చిన్న సమస్యలు ఉంటాయి. అన్ని పార్టీలలో ఉంటాయి. ఒక బీజేపీ, ఒక కాంగ్రెస్ కాదు, అన్ని పార్టీలు ఉంటాయి. బీఆర్ఎస్ పార్టీ ఉండదా? అయితే ప్రాంతీయ పార్టీలకు జాతీయ పార్టీలకు ఉన్న తేడా ఏంటంటే, ప్రాంతీయ పార్టీలలో నాయకుడు ఒక్కడే ఉంటాడు కాబట్టి టక్కన పిలుస్తారు, దాన్ని రెక్టిఫై చేసుకుంటారు. జాతీయ పార్టీలలో ఏముంటుంది, ఇది పోయడానికే నెల రోజులు పడుతుంది, మళ్ళీ పరిష్కారం అయ్యడానికి మళ్ళీ నెల రోజులు పట్టే ఆస్కారం ఉంటుంది. అన్నిట్లో ఉంటాయి ఇవన్నీ, చిన్న చిన్నవి ఉంటాయి. కానీ అంతిమంగా పార్టీని బలోపేతం చేసుకోవడం. ఇవాళ భారతీయ జనతా పార్టీలో గత అనేక సంవత్సరాలుగా, 42 నెలలు అవుతుంది పార్టీ పుట్టి, అనేక సంవత్సరాలుగా పార్టీ గెలిస్తే బాగుండని చెప్పి వేల మంది కార్యకర్తలు కళ్ళల్లో వత్తులేసుకొని త్యాగాలు చేసి ఎదురు చూస్తున్న సందర్భం. ఇవాళ ఆ కార్యకర్తల ఆ వందల మంది నాయకుల, లక్షలాది మంది అభిమానులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఆశలని ఫుల్ఫిల్ చేసే బాధ్యత మా మీద ఉన్నదనుకుంటున్నాం మేము. అందుకని మాకు ఏం మీరు ఇప్పుడు ధర్నాలు ఒకసారి మాట్లాడి చూడండి, ఏం కనబడతలేదు. కేసీఆర్ను ఓడించడమే ఏకైక లక్ష్యంగా మేము కనబడుతున్నామని చెప్పి. రెండోది, ఇంతకుముందు చెప్పినట్టుగా ఇప్పటిదాకా 2019 తర్వాత జరిగినటువంటి ఎన్నికల్లో గెలిస్తే అధికార బలంతో పైసలతో బీఆర్ఎస్ పార్టీ గెలిచింది, లేకపోతే ప్రజల ఆశీర్వాదంతో మేమే గెలిచినాం. మీరు జిహెచ్ఎంసీ ఎన్నికలు తీసుకోండి, మీరు ఎక్కడైనా మీరు ఏ తీసుకున్నా కూడా మీకు వరంగల్ మున్సిపాలిటీ కావచ్చు, కరీంనగర్ మున్సిపాలిటీ కావచ్చు, దుబ్బాక ఎన్నికలు కావచ్చు, ఇలా మొన్న జరిగిన ఎమ్మెల్సీ ఎన్నికలు కావచ్చు, మీ గంత ఖర్చు పెట్టిన ఆయన గెలిచినాం. అంటే ప్రజలకు సంపూర్ణమైన విశ్వాసం ఉన్నది తప్పకుండా.
గత కొన్ని రోజులుగా బీజేపీ
ఈటెల రాజేందర్ ఢిల్లీ పర్యటన ఎట్లా జరిగింది? హైకమాండ్ ఏం చెప్పింది అసలు? ఎందుకు
ఇప్పుడు నేను నేషనల్ రాజకీయాల్లో కొత్త, ప్రాంతీయ పార్టీకేమో హెడ్ ఆఫీస్ హైదరాబాద్, జాతీయ పార్టీకి హెడ్ ఆఫీస్ ఢిల్లీ. అయితే నాకు కొత్త, నాకు పెద్ద తెలియదు, కానీ నాకు నేనుగా మళ్ళీ చెప్తున్నా, నాకు నేనుగా ఎప్పుడు కూడా ఢిల్లీ వెళ్ళాలని చెప్పి అనుకోలేదు. నాకు నేనుగా నెంబర్ 2, నాకు నేనుగా ఎవరిని పెద్ద అపాయింట్మెంట్ అడిగింది కూడా లేదు, ఎందుకంటే నాకు పెద్ద పని లేదు కాబట్టి. నాకు నేనుగా నన్ను ఏమైనా గుర్తించి, నా కెపాసిటీ గుర్తించి నాకేమన్నా పని చెప్తానటువంటి దాంట్లో ఉండే బాపతుంది. నాలుగోది, వాళ్ళు ఎప్పుడైనా పిలిస్తే అధిష్టానం పిలిస్తే తప్పకుండా పోయేవాడిని. అడిగితే మాత్రమే చెప్పడానికి గుర్తుపెట్టుకోండి, అడగకుండా చెప్పడం కూడా కాదు. నాకు ఎప్పుడైనా చెప్తే రాష్ట్ర పరిస్థితుల గురించి చెప్తా కావచ్చు, కానీ నేను వ్యక్తిగతమైన విషయాల మీద ఎవరి గురించి మాట్లాడేటువంటి అలవాటు ఉన్నోని కాదు నేను. నా తత్వం ఇది. అందుకనే పిలుస్తారు నన్ను. మళ్ళీ చెప్తున్నా, పిలవకుండా పోతారని కొంతమంది అంటూ ఉండొచ్చు. పిలవకుండా పోను నేను. నేను రేషన్ గల బిడ్డనే. నేను 20 నాకు ఏం తక్కువైందని చెప్పి 20 సంవత్సరాలుగా నేను ఒక పార్టీలో ఉన్నా. నేను ఆ పార్టీలో 2 సార్లు ఫ్లోర్ లీడర్గా ఉన్నా, ఆ పార్టీలో నేను 2 సార్లు మంత్రిగా ఉన్నా. కేసీఆర్ గారు వ్యక్తిగతంగా కక్ష కట్టి నన్ను ఇబ్బంది పెట్టచ్చు, కానీ నాకు తెలిసి టీఆర్ఎస్ పార్టీలో 20 సంవత్సరాల కాలం పాటు కార్యకర్తల నుంచి మొదలుపెట్టి మంత్రుల వరకు, ఇంక్లూడింగ్ కేటీఆర్ వరకు కూడా, ఈవెన్ వాళ్ళ ఇంట్లో కుటుంబ సభ్యులతో మాకేం పంచాయతీ లేదు. మీకు మళ్ళీ చెప్తున్నాను, నాకు ఎప్పుడు పంచాయతీ లేదు, ఒక్కనాడు మాట అనుకున్నా లేదు, గుర్తుపెట్టుకోండి. నాకు తెలిసి నేను ఎల్లగొట్టినాడు వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా బాధపడి ఉంటారు. మళ్ళీ చెప్తున్నా, వాళ్ళు రికార్డ్ చేసుకోండి. వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా ఈటల రాజేందర్ గారి మీద ఇట్లాంటి చర్య మంచిది కాదని చెప్పి వాళ్ళు కూడా బాధపడి ఉంటారు. నా పంచాయతీ కేసీఆర్ మీద కదా కొట్లాట గట్టున్నాను నేను. ఒక 20 సంవత్సరాలు ఒక పార్టీ ఉన్నాను, నాకు ఒక చిన్న శత్రువు లేడు, నేను ఒకరి మీద కాంప్లైంట్ చేసిన చరిత్ర లేదు నాకు, గ్రూపులు కట్టే చరిత్ర అంతకంటే కూడా లేదు నాకు. అందరినీ కలుపుకొని పోయి పార్టీని ఎట్లా గొప్పగా చేసుకోవాలంటే అలవాటు ఉన్నోడికి తప్ప దానికి భిన్నమైనటువంటి అలవాటు ఉన్నది కాదు. 20 సంవత్సరాలలో లేనటువంటి అలవాటు ఇవాళ కొత్తగా ఎందుకు వస్తుంది చెప్పండి.
గత కొన్ని రోజులుగా తెలంగాణలో దూకుడు తగ్గించిందని అంటున్నారు. ఎందుకని అనుకుంటున్నారు?
ఏం తగల చాప కింద లాగా పని చేసుకుంటూ పోతున్నాం. నిన్న నాగర్కర్నూలులో మీటింగ్ అయింది, బ్రహ్మాండంగా అయింది. మా మంత్రుల ప్రోగ్రాం నడుస్తూనే ఉన్నాయి. మా 29 రోజులు 28 రోజులుగా మా నేషనల్ పార్టీ 9 సంవత్సరాల కాలంలో జరిగిన అభివృద్ధి ఫలాలు ప్రజలకు ఎట్లా అందినాయో చెప్పే దాంట్లో మేము పనిచేస్తా ఉన్నాం. అంటే ఎప్పుడు ఒకటే రకం గ్రాఫ్ ఉండదు, గ్రాఫ్ ఎప్పుడు ఇట్లా ఉంటుంది. అంతిమంగా విజయ తీరాన్ని ముద్దాడుతుంది.
కాంగ్రెస్ గ్రాఫ్ పెరిగింది అంటారు, అట్లా ఏమైనా అనిపిస్తుందా మీకు ఈటల గారు?
అంటారు మీ మీడియానే కొంచెం అక్కడక్కడ అట్లా ఇట్లా లేపుతా ఉన్నారు, ఇటు అవుతుంది అది అవుతుంది లేపుతా ఉన్నారు. ఉంటుందా అట్లా? నాయకత్వం రావాలి, ప్రజలు రావాలి, కార్యకర్తలు రావాలి, ఇవన్నీ వస్తేనే సస్టైన్ అవుతుంది. కేవలం కేసీఆర్ మీద ఉన్న వ్యతిరేకత కొద్ది రోజులు బీజేపీ వాళ్ళకు, లేకపోతే కొద్ది రోజులు కాంగ్రెస్ వాళ్ళకు అనే పద్ధతి ఉంటే నడవదు. పార్టీ ఎదుగుదల కింది నుంచి రావాల్సి వస్తుంది. ఇలా భారతీయ జనతా పార్టీకి కింది నుంచి కార్యకర్తలు, నాయకులు మీరు చూస్తున్నారు. గత అనేక సంవత్సరాలు నిర్మాణం అవుతా ఉంది.